హాయ్ ఫ్రెండ్స్, ఏ సమయంలో రాఖీ కట్టడం శుభప్రదమో ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ మతంలో సోదర సోదరీమణుల మధ్య ప్రేమకు ప్రతీక అయిన రాఖీ పండుగను ప్రతి సంవత్సరం గొప్ప వేడుకలతో జరుపుకుంటారు. ఈ పండగ రోజున ఒక సోదరి తన సోదరుడి మణికట్టుకు రాఖీ కట్టి రక్షణ కోసం వాగ్దానం తీసుకుంటుంది. ఈ ఏడాది రాఖీ పండగ మరింత ప్రత్యేకంగా ఉండబోతుంది. ఎందుకంటే జ్యోతిష్యం ప్రకారం 90 సంవత్సరాల తరువాత ఈ ఏడాది రాఖీ పండగ రోజున 4 శుభయోగాలు ఏర్పడుతున్నాయి. ఈ సమయంలో రాఖీ కట్టడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. పంచాంగం ప్రకారం రాఖీ పండగ రోజున సర్వార్థ సిద్ధియోగం, రవియోగం, శోభయోగం, శ్రావణ నక్షత్రాలతో మహాసంయోగం జరగబోతుంది. ఇలా చెయ్యడం స్వతహాగా చాలా ప్రత్యేకం. సోదరి తన సోదరుడి మణికట్టుకు కట్టే రాఖీ కేవలం రాఖీ మాత్రమే కాదు, రక్షాసూత్రం అని ఒక నమ్మకం. ఇలా చేయడం వల్ల సోదరుడికి ఎటువంటి హాని కలగకుండా రక్షణ ఇస్తుందని నమ్మకం. కనుక భద్రకాలంలో రాఖీని కట్టడం అశుభం. అందుకే ఈ సంవత్సరం రాఖీని కట్టడానికి శుభ సమయం తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీరు అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ని చూస్తారే కానీ లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రం చేయరు. మీరు చేసే చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇంకా ఎంతో ఇన్ఫర్మేషన్ని నేను మీ దాకా తేగలుగుతాను. దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తప్పకుండా ఈ వీడియోని మీ అన్నదమ్ములకి లేదా అక్క చెల్లెళ్ళకు షేర్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ సంవత్సరం రాఖీని కట్టడానికి శుభ సమయం మధ్యాహ్నం 1 తరువాత మాత్రమే. అప్పుడే సోదరుడి మణికట్టుకు రాఖీని కట్టాలి. రాఖీ పండగ రోజున సర్వార్థ రవియోగం ఏర్పడుతున్నది. ఈసారి ఆగస్ట్ 19న రాఖీ పండుగను జరుపుకుంటున్నారు. ఆగస్ట్ 18న రాత్రి భద్రనీడ ప్రవేశిస్తుంది. 19వ తేదీ మధ్యాహ్నం 1 గంట నుంచి రాత్రి 8 గంటల వరకు రాఖీ కట్టడానికి శుభ సమయం. ఈ సమయంలో రాఖీ కట్టాలని గుర్తుంచుకోండి. ఎందుకంటే ఈ సమయం రాఖీ కట్టడానికి శుభ సమయం. ఈసారి శ్రావణ మాసం సోమవారంలో రాఖీ పండుగ రావడంతో దీన్ని ప్రాధాన్యత పెరిగింది.
ఈ రోజున సోదరీమణులు తమ సోదరుడి మణికట్టుకు రంగురంగుల పట్టు లేదా పత్తి దారాన్ని కట్టి తన సోదరుడి జీవితం సుఖ సంతోషాలతో సాగిపోవాలని కోరుకుంటారు. పంచాంగం ప్రకారం ఆగస్ట్ 19వ తేదీ సోమవారం మధ్యాహ్నం 1:26 నుండి సాయంత్రం 6:25 వరకు రాఖీ కట్టడానికి అనుకూలమైన సమయం. ఈ సమయంలో రాఖీని కట్టడం ద్వారా సోదరులు శ్రేయస్సు, అదృష్టంతో పాటు దీర్ఘాయుష్షు అనుగుణంగా పొందుతారు. సోదర సోదరీమణుల మధ్య ప్రేమ చెక్కు చెదరకుండా ఉంటుంది. ఈ పవిత్రమైన రోజున దేవునికి మొదట రాఖీని సమర్పించండి. ఆ తరువాతే సోదరుడికి రాఖీ కట్టాలి. ఇలా చేయడం వల్ల అన్నదమ్ములు దేవుడి ఆశీస్సులు పొందుతారు. అంతేకాదు, రాఖీ రోజున సోదరుడికి హారతి ఇచ్చి నుదుట తిలకం దిద్దండి. అక్షంతలు వేసి అనంతరం రాఖీని కట్టండి. ఇక ఈ వీడియోలో అయితే రాఖీని ఏ సమయంలో కట్టాలో తెలుసుకున్నారనే భావిస్తున్నాను. ఆగండి, అప్పుడే వెళ్ళిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.